Hi friends, welcome back to my channel. ఈరోజైతే పిల్లలకు ఎంతో ఇష్టమైన snack recipe samosa twister అయితే చేసి చూపిస్తా. అయితే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అవుతారని అనుకుంటానా. ఈరోజైతే పిల్లలకు మంచి snack recipe, పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ అయితే రెసిపీలకైతే పోదాం. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకుందాం. ఒక కప్పు మైదా పిండి, మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. అంతేకాకుండా నువ్వులు ఒక టేబుల్ స్పూన్, ఓమా ఒక టేబుల్ స్పూన్ మంచిగా క్రష్ చేసి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు డైజెషన్ కూడా మంచిగా ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత పిండికి సరిపడా ఉప్పు, ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కానీ బటర్ కానీ కూడా వేసుకోవచ్చు. ఇవైతే మస్తు క్రిస్పీగా ఉంటాయి. అంతేకాకుండా టేస్ట్ వైజ్ మాత్రం మస్తు ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది. పిల్లలు మాత్రం ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే నేను ఆయిల్ రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకుంటాను. మనము చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. పిండి అనేది బాగా గా గట్టిగా ఉండాలి, సాఫ్ట్గా ఉండద్దు. అంతేకాకుండా బాగా గట్టిగా ఉండద్దు, మీడియంగా ఉండాలి. ఈ విధంగా మంచిగా గోధుమ పిండితో కానీ మైదా పిండితో కానీ ఈ విధంగా మనమైతే సమోసా ట్విస్టర్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా పిండి అనేది గట్టిగా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. సమోసాలు ఎంత టేస్టీగా ఉంటాయో అదే విధంగా ఇవి కూడా అంతే టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా మన సమోసా తిన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది ఖచ్చితంగా. ఇక్కడైతే నేను పిండి అనేది మంచిగా గట్టి కలుపుకొని పక్కనైతే పెట్టేసుకుంటాను. స్టఫింగ్ కోసం మనమైతే పొటాటోస్ అయితే తీసుకుందాము. ఇక్కడైతే పిండి గట్టి కలుపుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఈ విధంగా పక్కనైతే పెట్టేసుకున్నా. ఇక్కడ సమోసాలు మనము ఎక్కువగా పొటాటోస్ యూజ్ చేస్తాం కదా, ఇక్కడ కూడా మనం పొటాటోస్ని యూజ్ చేద్దాం. ఒక రెండు నుంచి మూడు పొటాటోస్ తీసుకోండి, మంచిగా వాష్ చేసుకొని మంచిగా కట్ చేసుకుందాం. ఇవి మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి ఆలుగడ్డలను అయితే. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చే వరకు మనమైతే వీటిని మంచిగా ఉడకబెట్టుకుందాం. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఎప్పుడు కూడా చిప్స్ అవి అనేవి ఇవ్వకుండా ఈ విధంగా ఇంట్లో చేసి పెట్టండి. పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు. కచప్తోనైనా పర్వాలేదు, నార్మల్గా కూడా ఇవ్వచ్చు. ఇప్పుడైతే వీటికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని మంచిగా ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చే వరకు మంచిగా పొటాటోస్ని అయితే ఉడికించుకుందాం. ఈ పొటాటోస్ ఉడికిన తర్వాత వాటి పొట్టు తీసేసి మనమైతే మంచిగా స్మాష్ చేసుకుందాం. ఈ విధంగా పొటాటోస్ ఉడికినాయి, మంచిగా స్మాష్ చేసుకుందాం. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత వీటికి సరిపడా అంటే ఈ పొటాటోకి సరిపడా ఉప్పు కారాలు కూడా యాడ్ చేసుకుందాం. ఈ విధంగా మంచిగా సాఫ్ట్గా ఉడికితే ఉడికిపోయినాయి. అయితే వీటికి సరిపడా ఉప్పు కారాలు వేసుకుందాం. ఇక్కడైతే ఉప్పు వీటికి సరిపడా వేసుకోండి. ఆ తర్వాత కారం ఒక టేబుల్ స్పూన్, పసుపు మంచి కలర్ కోసం అవి కూడా వేసుకుందాం. ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర పౌడర్ ఒక టేబుల్ స్పూన్, దాంతోపాటు పసుపు. మీకు ఇక్కడ చట్పటా కావాలనుకుంటే కాలిమిర్చి పౌడరు, దాంతోపాటు ఆమ్చూర్ పౌడరు లాంటివి మీరు కూడా వేసుకోవచ్చు. ఇంకొద్దిగా పులుపుగా కావాలనుకుంటే నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పసుపు, జీలకర్ర, ధనియాల పౌడర్, కారం పౌడర్, ఉప్పు ఇవన్నీ వేసుకున్న తర్వాత నూడిల్స్ మసాలా పౌడర్ ఇది వేయడం వల్ల టేస్ట్ వైజ్ మాత్రం మంచిగా ఉంటుంది. పిల్లలకు నూడిల్స్ అంటే బాగా ఇష్టం ఉంటుంది కాబట్టి నూడిల్స్ మసాలా పౌడర్ వేసుకుంటానా. ఉంటే వేసుకోండి, లేదనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. ఈ విధంగా మంచిగా అన్ని మసాలాలు వేసుకొని మంచిగా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకొని రెడీగా అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర, దాంతోపాటు కరివేపాకు అలాంటివి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయకుండా సింపుల్గానే వేస్తాను. ఈ విధంగా మంచిగా కలుపుకోండి. ఆ తర్వాత మైదాపిండి కానీ లేకపోతే కార్న్ ఫ్లోర్ కానీ ఇవి రెండు ఇట్లా ఏదన్నా ఒకటి. ఇక్కడ నేను మైదాపిండి రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటానా. ఒకవేళ మీ దగ్గర కార్న్ ఫ్లోర్ ఉంటే కార్న్ ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు రెండు టేబుల్ స్పూన్లు. ఈ విధంగా వేసుకొని మరొక్కసారి మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ స్టఫింగ్ అనేది మస్తు టేస్ట్ వైజ్ మాత్రం మస్తు టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేస్తే కానీ అర్థం కాదు ఈ రెసిపీ అనేది. పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ విధంగా మనం రెడీ చేసుకున్న ఈ చపాతీ పిండిని అయితే మంచిగా రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకొని మంచిగా పెద్దగా చపాతీ రో చపాతీలాగా చేసుకుందాం. ఈ విధంగా పెద్ద చపాతీ అయితే చేసుకుంటానా. ఇక్కడ మీకు ఇష్టం ఉంటే గోధుమ పిండి కూడా యాడ్ చేయొచ్చు. కొద్దిగా గోధుమ పిండి, కొద్దిగా మైదా పిండి రెండు కూడా యాడ్ చేయొచ్చు. ఈ విధంగా పెద్ద చపాతీలాగా చేసుకొని మనమైతే రెడీ చేసుకుందాం. చపాతీలు సాఫ్ట్గా రావాలంటే కొన్ని ట్విస్ట్లు ఉంటాయి. అది ఎప్పుడైనా వీలున్నప్పుడు మీకు చూపిస్తా. చాలామందికి చపాతీలు ఒక గంట ఒక గంటన్నర తర్వాత సాఫ్ట్గా కాకుండా హార్డ్గా అయిపోతాయి. కాబట్టి అది అసలు సాఫ్ట్గా ఉండడానికి రీజన్ ఏంది అనేది మీకు రెండు మూడు చిట్కాలు ఉంటాయి. ఆ చిట్కాలతో మీకైతే రేపు కానీ ఎల్లుండి కానీ చపాతీలు ఎట్లా సాఫ్ట్గా రావాలనేది మీకైతే వీడియో చేసి చూపిస్తా. ఖచ్చితంగా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా నా ఛానళ్ళు చూడాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ గంటనైతే ఆన్లో పెట్టుకోండి. ఈ విధంగా పెద్ద చపాతీలాగా చేసుకున్న తర్వాత, అంటే మందంగా ఉండాలి, మరీ మందంగా మరీ మరీ పల్చగా లేకుండా మీడియంగా మనమైతే ఇక్కడ చపాతీ అయితే చేసుకుందాం. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ముందుగానే పొటాటో మిశ్రమం ఉంది కదా, దాన్ని మంచిగా స్ప్రెడ్ చేసుకుందాం.
ఈ విధంగా స్ప్రెడ్ అయితే మంచిగా చేసుకోవాలి. సైడ్ అంచులకు మాత్రం వదిలేసి మిడిల్లో మాత్రమే ఈ స్టఫింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా స్టఫ్ చేసుకొని మనమైతే రెడీ చేసుకుందాం. ఇక్కడ ఆయిల్ అయితే డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే వేడవుతుంది. సైడ్ అంచులు మాత్రం వదిలేయండి. ఈ విధంగా మంచిగా స్ప్రెడ్ చేసుకుందాం ఆలు మిక్చర్ అనేది. ఈ విధంగా మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అంచులు వదిలేసి మనమైతే ఫోల్డింగ్ అయితే చేసుకుందాము. నేను వీడియోలో చూపించిన విధంగా మీరైతే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. పిండి అనేది మాత్రం గట్టిగా ఉండాలి, మెత్తగా ఉంటే మాత్రం మనకు ట్విస్ట్ చేయడం అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా ప్యాక్ చేయాలి. కొంచెం కూడా మనకు కనబడకుండా మనకైతే ఈ లేయర్స్ అనేవి ప్లా ప్యాక్ చేసేసుకొని మంచిగా కట్ చేసుకుందాం. ఈజీ ప్రాసెస్, ఈజీగా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది. అంతేకాకుండా మనము వీటి మంచిగా ఫోల్డ్ చేసుకొని కూడా మనము జిప్లాక్ కవర్లో కూడా వేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకు డీప్ ఫ్రై చేసి ఇవ్వచ్చు. ఇక్కడైతే నేను పిజ్జా కట్టర్తో కట్ చేసుకుంటాను. ఈ విధంగా కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకున్న వీటిని నేను వీడియోలో చూపించిన విధంగా మీరైతే చేస్తే మీకు ఖచ్చితంగా టేస్టీగా ఉండే సమోసా ట్విస్టర్ అయితే రెడీ అయిపోతాయి. ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ వీటిని అయితే మనము ట్విస్ట్ చేద్దాము. ఇట్లా మొత్తం కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా రెడీ చేసుకున్న వాటిని మనము ట్విస్ట్ చేసి జిప్లాక్ కవర్లో కూడా పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము పిల్లలకు సర్వ్ చేసి ఇవ్వచ్చు. ఏం పాడు కావు. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మీరైతే ఈ విధంగా ట్విస్ట్ చేయండి. పిండిని మాత్రం పిండి పిండి మాత్రం గట్టిగా ఉండాలి, అప్పుడే మనకు ఈ మంచిగా ట్విస్ట్ అయితే. ఈ విధంగా అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ అయితే మంచిగా వేడైంది. ఆయిల్ వేడైన తర్వాత మనము మీడియం టు లో ఫ్లేమ్ మాత్రమే ఇవి ఫ్రై చేసుకోవాలి. అంటే సమోసాలు మనము లో ఫ్లేమ్లో పెట్టి మనము ఫ్రై చేసుకుంటాం కదా, ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఇవి క్రిస్పీగా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా అన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకున్న ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండద్దు, మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఈ విధంగా అన్నీ కూడా మంచిగా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనమైతే మంచిగా క్రిస్పీ అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా లోపల స్టఫింగ్తోని సాఫ్ట్గా మస్తు టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ రెసిపీ మీకు నచ్చుతుంది, మీ పిల్లలకు నచ్చుతుంది. ఈ విధంగా సమోసా ట్విస్టర్ అయితే రెడీ అయిపోయినాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటానా. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి అంతవరకు ఉంటా. మరి నమస్తే, సెలవు.